నాయన
Hi everyone, this is John Michael Vlogs. Please like and share, subscribe to my channel. ఈరోజు బాబాయ్ హైట్ కట్టను కట్టను అనుకుంటూనే ఇగో మినిమం ఐదు ఫీట్ల హైటు లేపిండు.
సరిపోదా? మళ్ళీ
అది మామూలు విషయం. నాలుగు రూమ్లు ఇందిరమ్మ ఇల్లు వచ్చింది. నాలుగు ఫీట్లు కట్టేసి ఐదు ఫీట్లు కట్టేసిండు హైటు.
మడి చిక్క ఉండాలి, చిక్క ఉండాలి.
చుట్టూ ప్రహరీ కూడా ఉంది. ఇప్పుడు మనుషులు అవపడుతుంది, ఇంతకుముందు మనుషులు అవపడుతుండే.
గడపరికి అల్లే కనిపించదు.
ఇప్పుడు ఆ గోడ కూడా లేపుకోవాల్సి వస్తుంది.
ఆ పొట్టి అది కూడా గెలగి గడపడదు గెలగి దాని
ఇదో నాలుగు రూములు,
అలా పోతాను. ఎల్లో అంటే పనికొస్తుంది అంటున్నా.
నాలుగు రూములకు ఇగో కష్టజీవి మొత్తం ఇల్లు స్టార్ట్ అయిన కాంచి
ఇటుకలు వేస్తున్నాను కదా,
ఏం చేద్దాం అవి?
పని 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 పని.
కటింగ్లు పనికి వస్తున్నాయి,
వినయ్ గాడు ఆడ ఉండు, వినయ్ గాడు
దేని పనికి అటుపచ్చా
ముక్కల కాడ పనికి వస్తాయి.
పిల్లర్లు పోసిండు. ఇందిరమ్మ ఇల్లు వచ్చింది.
ఏమో అవి ముక్కలు పెడతారు పెట్టరు మనమే మనమే ఆయన
ఎందుకు పెట్టినా
ఇంకేముంది, ఇంకొక వారం అయితే స్లాబ్ పడిపోద్ది.
నా కొడుకు తల్లి
స్లాబ్ వేసేస్తారు.
లాభం ఉంటుంది కాక మధ్యలో పడతాయి.
రాళ్ళా అయిపోయింది.
వచ్చిండు మేస్త్రి, మేస్త్రి కూడా వచ్చిండు,
ఎలా పడుతుంది కంకర ఆ మధ్యలో మధ్య లాభాలు ఉంటాయి.
నాగరాజు అన్న మేస్త్రి.
ఈ మూలకి వేస్తే సరిపోద్దా? ఈ మూలకి వేయాలి, ఈ మూలకి వేయాలా?
కంకర గింకర అంతా అవో
ఇక్కడ ఈ నాలుగు మూలకి నాలుగు మూలలు వేసుకోద్దామా?
నాయనమ్మకు
అయ్యా ఉన్నాయా?
పల్లడు
చాలదా? సరిపోద్దా అయితే?
కట్టాలి. ఆమెకు ఇందిరమ్మ ఇల్లు రాలేదని ఒకటే గొడవ చేస్తుంది.
కొద్దిగా ఇంకా పడాలి సన్న కంకర పోయి
ఆమెకు ఇందిరమ్మ ఇల్లు వస్తుంది రేపు, ఆమె కట్టాలి. ఈ హైట్ మీద ఇంకా హైట్లా ఇంకొక ఆరు ఫీట్ల హైట్లో ఆమె కడతారు రేపు.
ఏం సంగతి మేస్త్రి? పైసలు నారాజు
ఎన్ని సంవత్సరాల కళ నీది ఇల్లు కట్టాలని? ఎన్ని సంవత్సరాల కళ?
పది సంవత్సరాల నుంచి అనుకుంటున్నా.
కట్టాలి కట్టాలి. నేను కట్టి ఐదు సంవత్సరాలు అయింది. నేను కట్టిన కాంచే ఇల్లు కట్టాలని, కూలగొట్టాలి, పిల్లర్లు పోయాలని ఆ కళ ఈ రోజు నిలవే. గవర్నమెంట్ ఇల్లు ఇచ్చినందుకు నీకు రేవంత్ రెడ్డి
సరిపోదే లెవెల్లో ఇంకెక్కువ వేయమంటావా?
వేయాలి బాబాయ్, ఇంకా మొత్తం గుంతే ఉంది.
రాళ్ళు కావాలిగా ఇళ్ళకు.
మా తమ్ముడు వీడియో తీసుకుంటే మరి వేపిస్తుంది దగ్గర ఉండి.
పని
అయ్యా
గోడలు పెట్టాలి. ఎప్పుడు అయిపిస్తావు గోడలు?
అవి వేసుకోదామా? అయినాయి.
అన్న స్లాబ్ లెవెల్ ఉండాలి, బిల్లు పడతా అంటే అంతేనా?
స్లాబ్లే డైరెక్ట్ ఇక
వాంది ఎంత దర్వాజలే లక్ష పదివేలు అంట. ఏం దర్వాజలు అని?
ఇది టేక్ తెచ్చి మొత్తం డోర్లు గీర్లు మొత్తం ఇక.
ఆహా, అన్నీ కలిపి. రజన్ రజనీకాంత్
మరి అది ఇల్లు
ఎట్లా ఉంది? దద్దరిల్లుతుంది ఆడ
ఊర నాయన, నువ్వు చూడు ఒకసారి పోయి చూసావా అసలు? ఎట్లే
రోడ్డు మీద. నేనే
చూసిన.
ఇప్పుడు చూడు, అప్పుడు చూసింది వేరు,
ఇప్పుడు అంతా కిటికీలు కిటికీలు అన్ని దర్వాజాలు పెట్టిండు.
అప్పుడు చూసింది వేరు, కానీ ఇప్పుడు చూడు
మొత్తం దర్వాజాలు కిటికీలు అవపడుతున్నాయి. అలా
అయ్యే అందం.
ఏం రాలేదా?
కేక్ పెట్టాలి.
ఎలా ఓకే.
ఓకేలే.
రెస్ట్ రెస్ట్ తీసుకో.
మన నాగార్జున సాగర్ కాన్స్టిట్యున్సీలో ఇందిరమ్మ ఇల్లు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది అందరికీ. ఐదు లక్షలైనా ఇప్పుడు ఎంత సగానికి సగం మేస్త్రి కూలీలు వెళ్ళిపోతాయి, సీకు సిమెంట్ అన్నీ మనకు వస్తున్నందుకు ఐదు లక్షలు ఇచ్చినందుకు కాంగ్రెస్ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుస్తున్నాం తెలియజేస్తున్నాం.
ఫోటో తీసుకుంటా డైరెక్ట్ స్లాబ్ లెవెల్ ఇక.
లేదు లేదంట, స్లాబ్ లెవెల్ అంట,
స్లాబ్ లెవెల్ డైరెక్ట్ సబ్జీ లెవెల్తో సంబంధం లేదు.
స్లాబ్ level లేపాల్సిందే.
సబ్జాలు పంపించుకొని డైరెక్ట్ స్లాబ్ లెవెల్ పెట్టుకో, డైరెక్ట్ స్లాబ్కి బిల్లు ఇస్తాను.
స్లాబ్ లెవెల్ అంట డైరెక్ట్.
స్లాబ్ బిల్ ఎట్టిస్తాడన్నా?
అట్లా
డైరెక్ట్ స్లాబ్ బిల్లు ఇక, దర్వాజా బిల్లు లేదు.
ఇయ్యడు. ఒక నిమిషం.
కాముల కాము ఏ అవి మనవి కావు, అలా కొద్దిగా ఉన్నాయి, మనకి కొద్దిగానే ఉన్నాయి.
తిట్టదిగా ఖాళీ ఏరియా ఉందా?
అలా ఇంకెందుకు నా రాళ్ళు తెచ్చి అల్ల అయిపోయినాయి.
ఏంటి
నేను పేరు
తగ్గుతున్నావేందా నువ్వు? ఇప్పుడే తగ్గుతున్నా వీడు, ఇప్పుడే తగ్గుతున్నది.
వర్షాకాలం వాళ్ళకైనా వస్తుంది దగ్గు దానికి
టానిక్ వేపియాలి ఇడికి, ఇక
దానికా
జపాన్ టానిక్ వేపియాలి.
ఏ లెక్క తీస్తున్న వీడియోలు
నిన్నే నాయన, నిన్నే తీస్తుండు.
ఆయన గుర్తుండాలంట వీడియో, నా మనవళ్ళు నా మనవరాళ్ళు చూడాలి రేపు
పలానా మేస్త్రి మా ఇల్లు కట్టిండు చూడాలంట.
నీ అమ్మ నువ్వేందిరా,
కష్టపడుతుంటే
ఆయనని.
నువ్వేందిరా నువ్వు నన్ను
ఏ మరి ఏమవుతుంది, ఉండాలి, చూడాలి అందరు.
ఆ లైవ్ పెట్టిన ఆయన ఫేస్బుక్ లైవ్ పెట్టిండు,
ఫేస్బుక్ లైవ్ కాదు, only video. Video video live కాదు, వీడియో
video live పెట్టిన ఆయన. నీ ఇష్టం ఇక.
లైవ్ ఏం కాదు.
ఇందిరమ్మ ఇల్లు రాకపోతే నాకు ఇల్లు లేదు అని చెప్పుడల్లా చెప్పి అట్ట మొత్తం రేటు
ఏ వేస్ట్ ఎందుకు, అది వేస్ట్ అయ్యే కంకరే. ఆయన దేని పనికి వస్తుంది ఆ కంకర? ఎట్లా కాంక్రీట్ పోయాల్సింది లోపల, స్లాబ్కు రేపు దిగపడకుండా ఇది ఉండాల్సిందే.
నెంబర్ వన్ కంకర ఇది.
అంటే ఇంక ఈయన డైరెక్ట్ మాల్ కలిపి పోసుగా ఇంకా నెంబర్ వన్ ఉండు.
ఆహా, గుమ్మ్యం చేసి మళ్ళీ పడిమాలి.
నేను అంటలేను కా
వాడు ఆడినా చెప్పరా?
చెప్పను, చేసేటప్పుడు చెప్తాను.
ఇందిరమ్మ ఇల్లు వచ్చింది, సంతోషం. ఇందిరమ్మ ఇల్లు వచ్చింది, నీకు వచ్చింది రాలేదా అమ్మా? లైవ్ పెట్టినా ఇల్లు నీకు ఇందిరమ్మ ఇల్లు రాలేదా? రాలే రాలేదా?
ఓ రాలేదా ఇల్లు?
వస్తుందంట, కడుతు కట్టుకుంటావా? పిల్లర్లు పోస్తావా, బీస్మెంట్ వేస్తావా?
ఎండు
ఏందో చెప్పు, ఆడ చెప్పు వాళ్ళకు, సార్కు, సీఎం గారు నమస్కారం సార్, నా పేరు ఇట్లా పెట్టి చెప్పి.
ఇల్లు వచ్చింది అందుకు సంతోషపడి. పిన్నమ్మ, ఇల్లు వచ్చినందుకు మీకు సంతోషంగా ఉందా?
ఆ, సంతోషమే.
ఎన్ని సంవత్సరాలు లే ఇందిరమ్మ ఇల్లు వచ్చిన సంతోషంగా ఉందా నీకు?
సంతోషమే.
ఐదు లక్షలు ఇస్తుంది ప్రభుత్వం, మళ్ళీ సొంతంగా ఐదు లక్షలు పెట్టుకోవాల్సి వస్తుంది పిల్లర్లు పోసిన.
ఆ,
మళ్ళా ఎట్లా మంచిగా ఆనందంగా ఉందా?
ఉమ్,
కాంగ్రెస్ ప్రభుత్వం న్యాయం జరిగిందా?
న్యాయమే.
గత బీఆర్ఎస్ ప్రభుత్వం పదేళ్ళు పాలిచ్చింది, ఏమన్నా వచ్చినాయా?
ఏమంట
ఏమన్నా ఒక రోడ్డు కానీ మురికాలు కానీ కట్టడం జరిగిందా?
శబా మనకు అది లేనే లేదు పాడే.
ఏది లేదు. మనకు ప్రభుత్వంలో మా నాగార్జున కాన్స్టిట్యున్సీ నియోజకవర్గంలో నాగార్జున సాగర్ అక్కడ ఉన్న ప్రజలకు కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన మంచే తప్ప ఇంతవరకు బీఆర్ఎస్ ప్రభుత్వం చేసింది ఏం లేదు.
ఉమ్,
ఒక రోడ్డు కానీ మురికాలో కానీ ఏది రాలేదు.
నేను కూడా ఇచ్చింది.
మొత్తం ఎస్సీకి దళిత బంధు అన్నాడు.
ఉమ్,
దళిత బంధులో కూడా పది లక్షలు ఒక్కొక్కరికి ఇచ్చే బదులు పది మందికి పది లక్షలు ఇస్తే అయిపోయేది.
ఉమ్,
అలాంటి ప్రభుత్వంలో ఎవరూ లబ్ధి పొందలేదు. పొందిందల్లా ఊరుకున్న ఐదిండ్లు పదిండ్లు తప్ప తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ స్టేట్లో ఎవరికీ న్యాయం జరగలేదు.
ఉమ్, బానే.
ఇది కాంగ్రెస్ ప్రభుత్వం, మన కాంగ్రెస్ అభయహస్తం లెక్క అందరికీ న్యాయం జరిగింది.
ఉమ్,
ఇందిరమ్మ ఇల్లు ఇప్పటికీ నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇల్లులు చొప్పున ఇవ్వడం జరిగింది. ప్రస్తుతానికి మా నియోజకవర్గానికి ఫస్ట్ రిలీజ్ అయింది మూడు వేల ఐదు వందల ఇల్లు. అవి ఇప్పుడు స్టార్ట్ అవుతున్నాయి, అవి లాస్ట్ దశలకు వచ్చింది. Thank you government, Congress ప్రభుత్వం. జై కాంగ్రెస్, జై జై జానా. మన జానారెడ్డి గారు చేసిన మంచికి మన ఇప్పుడు Jaiveer young and dynamic dynamic leader Jaiveer Kundur గారు పాదాభివందనాలు చేస్తున్నాం.
ఆ, um.
అందరికీ పేదలకు నిరుపేదలకు ఇల్లులు ఇచ్చి అలా మంచిగా నిలబెట్టుకున్నాడు.
పాపం అప్పుడు ఇచ్చిన ఇండ్లాయే మళ్ళీ
మాట ఇచ్చిన మాట తప్పలే, మడవ తిప్పలేదు.
ఆ,
కాంగ్రెస్ ప్రభుత్వం ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వంలో లబ్ధి పొందారు, ఈ రోజు కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో లబ్ధి పొందినాం. ఓకే, నీకు సంతోషం అన్న పిన్ని?
మరి సంతోషమే.
ఇప్పుడు మీ తరంలో బాబాయ్కి వచ్చింది, ఇప్పుడు వినయ్ గానికి వచ్చింది.
మరి మరి అవును.
హ్యాపీ.
ఏమన్నయ్య మనకేమో కేసీఆర్ ఇత్తలుగా పెట్టిండా?
ఎవరు ఇయ్యలే.
కాంగ్రెస్ బాగానే పాపం మునిపించే ఈసారి. ఏమో పట్టు తమ్మునికి వచ్చింది ఎట్లా కట్టుకుంటే సంతోషంగా నిమ్మలంగా.
సంతోషం. ఆనాడు అదే కేసీఆర్ గారు సీఎంగా ఉన్నప్పుడు అల్లుడు వస్తే ఏడ ఉండాలి, కొడుకులు వస్తే ఏడ ఉండాలి అని అన్న ఆయన డబుల్ బెడ్రూమ్ కట్టి ఇస్తాను ఆయన.
నాడిట్లా
ఎక్కడ డబుల్ బెడ్రూమ్లు కట్టిండు కానీ ఎక్కడనో అడవిలలో కట్టిండు. అవి కట్టినా కూడా నాసిరకంతో కట్టారు.
ఆ,
మొత్తం ఎక్కడికెక్కడ పెచ్చులు లేచిపోయి వర్షానికి వచ్చిన వర్షానికే మొత్తం కూలిపోయినాయి. పైన పెక్కులు ఊడడం, స్లాబ్ పెక్కులు ఊడడం, అంతా నాసిరకంతో ప్రజలని ఇబ్బందులకు గురి చేసి ఇచ్చిన ఆనందం లేకుండా చేసిండు. ఇప్పుడే గత ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఇల్లు ఇప్పటికీ చెక్కు చెదరకుంటున్నాయి.
మరి
ఆనాడు ఇందిరమ్మ ఇచ్చిన ఇళ్ళలోనే ఈ ఇల్లులు,
అవును.
ఆనాడు ఇచ్చిన ఇందిరమ్మ ఇల్లులు ఇప్పటికి చెక్కు చెదరలే.
మళ్ళీ ఇప్పుడు
ఇప్పుడు కూలగొట్టుకొని జస్ట్ వెనక ఇల్లు కట్టుకొని ఇప్పుడు ప్రస్తుతానికి ఇలా ఉంటుంది.
మరి.
అదే ఇంట్లో ఇందిరమ్మ ఇల్లు అది. Thank you very much. Me John Michael. Subscribe to my channel.
అది దీనే పోస్తుంది దీనే పోతుంది మళ్ళా.
ఇగో ఇది ఇందిరమ్మ ఇల్లు. ఈయన ఐదు ఫీట్లు పెట్టి కట్ చేస్తుండు. ఇందిరమ్మ ఇల్లు నాలుగు రూమ్లకు ఇరవై నాలుగు బై ఇరవై నాలుగు ఐదు వందల యాభై ఐదు వస్తుంది.
నిన్న అదేనా నేను నిన్న ఏదైనా కట్టబెట్టావా ఏమన్నా?
ఏంటిది ఏంటిది భీమా?
వేపిస్తున్నా, రాళ్ళు వేపిస్తున్నా. Eight one
ఏ భీమ్? ఇది ఈడ రావాలి, సీకులు లేపాలి, అప్పుడు లెవెల్ వచ్చు.
seven nine
దానికి వస్తే ఇది ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే.
six zero
అప్పుడు నేను అదే
ఇది అవసరం లేదు నాకు తెలిసి.
three five three zero.
చెప్పిన ఆ రోజు కూడా. నా మాట విన్నాడా?